హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో వందనాలు. అందరు బాగున్నారండి? క్షేమంగా గృహంలోకి చేరుకున్నారా? క్షేమము మనకు దేవుడు అనుగ్రహించినదే, అది మనం సంపాదించుకునేదైతే కానే కాదు. సమాజము చాలా చెడిపోయిన మనుషులతో నిండి ఉన్నదండి. ఈ రోజుల్లో యవ్వనస్తులు మాత్రమే చెడు నడతలు నడుస్తున్నారు అని అనుకోవడానికి లేని లేదు. మనం చూస్తూనే ఉంటున్నాం, వింటూనే ఉంటున్నాం. చిన్న బిడ్డలు, వృద్ధులు, విధవరాళ్ళని కూడా చూడకుండా వారి మీద చాలా ఘోరమైన అఘాయిత్యాలు జరుగుతున్న రోజుల్లో ఉన్నాం. కనుక క్షేమముగా మనము నివసించడం అన్నది దేవుడు మన చుట్టూ వేసిన కంచెను బట్టి. ఈరోజు ఒక తల్లిగారు కాల్ చేసి ప్రేయర్ రిక్వెస్ట్ అడిగారండి. ఏంటంటే, ఆమెకు భర్త చనిపోయారు, ఐదు నెలలు కూడా అవ్వలేదు. అప్పుడే చుట్టాల్లో తెలిసిన వారు సరౌండింగ్స్లో ఉన్న ఒక అతను ఫోన్ చేసి నన్ను పెళ్లి చేసుకో అంటూ వేధించడం స్టార్ట్ చేశారు. దయచేసి నాకు ఇలువ ఇటువంటి దుష్టుల నుంచి రక్షణ కొరకు నా కొరకు ప్రార్థన చేయండి సిస్టర్ అని. నాకు చాలా బాధ అనిపించింది, చాలా వేదన అనిపించింది నా మనసులో. నిజం కదా, మన ప్రమేయం లేకుండానే మన చుట్టూ చాలా జరుగుతూ ఉంటాయండి. మన దేవుడు విధవరాలి పక్షమున వ్యాజ్యమాడు గొప్ప దేవుడు. అమ్మ, మీకు ఆయనే భర్తగా ఉండి మీ బిడ్డలకు తండ్రిగా ఉండి వ్యాజ్యమాడి మీ చుట్టూ కంచెను వేస్తాడని చెప్పి ప్రార్థన చేసినప్పుడు ఆమె ఎంతగానో ఆదరణ పొందింది. వన్ మంత్ నుంచి ప్రార్థనలో ఏకీభవిస్తున్నాను, దేవుడు నన్ను చాలా ఆదరిస్తున్నారమ్మా అని చెప్పినప్పుడు దేవుని నేను ఎంతగానో స్తుతించాను. అందుకేనండి ఈ రోజుల్లో మనము ఇలా క్షేమంగా మన కుటుంబములతో ఉండగలుగుతున్నామంటే అది కేవలం కేవలం దేవుని కృప. ఆయన మన చుట్టూ తన దూతలను కావలి ఉంచి మనల్ని కాచి కాపాడుతున్న విధానం. అందుకే కృతజ్ఞత నిండిన హృదయంతో రాత్రివేళ ప్రార్థనలో ఏకీభవించండి. కళ్ళు మూసుకోండి. చివరి వరకు ప్రార్థనలో ఏకీభవించిన వారు ధన్యులు. స్తుతి స్తుతి స్తోత్రం స్తోత్రం స్తోత్రం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వము మీద సమస్తం మీద అధికారి మీరే ప్రభువా. మా జీవితముల మీద సమస్తము మీద సార్వభౌమాధికారివై నిన్న నేడు రేపు నిరంతరము ఏకరీతిగా ఉంటూ ప్రభువా, దావీదు సింహాసనమందు ఆసీనుడై రాజులకు రాజుగా ప్రభువులకు ప్రభువుగా ఉన్నవాడా, మీకు వందనాలు తండ్రి. అల్ఫా ఒమేగాను దేవ, ఆది అంతము లేనివాడా, మీకు స్తోత్రములు తండ్రి. యెహోవా రాఫావై, యెహోవా నిస్సివై, ఎల్ రోయివై, ఎల్ షద్దాయివై, అడోనాయివై, నా ధ్వజమై, నా చుట్టూ కంచెవై, నా యొక్క ప్రాణమునకు కాపరివై, తల్లిని మించి ప్రేమించుచు తల్లి తండ్రివై, తోబుట్టువై, స్నేహితుడవై, మమ్మల్ని కనుపాపవలే కాపాడుచున్నవాడా, సింహపు పిల్లలు ఆకలి కొనను, నాయందు విశ్వాసం ఉంచిన వారు, నిరీక్షణ ఉంచిన వారు ఆకలి కొనరని చెప్పిన దేవుడవు ప్రభువా, నీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రాలయ్యా. ఏమిచ్చి నీ రుణము చెల్లించలేనయ్యా. విరిగి నలిగిన హృదయముతో అయ్యా, నిండు హృదయముతో కృతజ్ఞతతో నీకు నా వందనాలు చెల్లించుటయే ప్రభువా. ఈ జిహ్వా బలులు నీకు సమర్పించుటయే ప్రభువా నా కృతజ్ఞత అంటునైనా నీ సన్నిధిని సాగిలపడిన ప్రతి బిడను పేరు పేరున పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. వారి అక్కరతలన్నీ ఎరిగిన వాడవు ప్రభువా. ఈ భూలోకంలో తల్లిదండ్రులు ఇచ్చు వాటికంటే మా యందు ఉన్నతమైన ఉద్దేశములు కలిగి మమ్మల్ని ఉన్నతంగా చూసే దృష్టి నాయనా మీరు. మీ దృష్టిలో ఎల్లప్పుడూ నేను నిర్దోషమైన చేతులెత్తి పవిత్రమైన పెదవులతో నేను స్తుతించు భాగ్యమును దయచేయండి తండ్రి. నీ కృపలో బలపరచండి దేవా. తమ ప్రియులను కోల్పోయిన వారి గృహములలో వెలుగు నింపండి ప్రభువా. ఆ యొక్క ఖాళీ స్థలాన్ని, వారి హృదయాల్లో ఖాళీ అయినటువంటి ఆ యొక్క ప్లేస్ను మీ ప్రేమతో, మీ ఆదరణతో మీరే భర్తీ చేయండి తండ్రి. అయా, ప్రయాణంలో ఉన్న వారందరికీ క్షేమమును దయచేయండి. క్షేమంగా వారి గృహములు గమ్యస్థానములు చేర్చుకోవడానికి సహాయం చేయండి తండ్రి. అప్పుల సమస్యలతో ఉన్న వారి సంఖ్యలు విడదీయండి ప్రభువా, విడగొట్టండి, వారి యొక్క బంధకాలను విడిపించండి. మీ నామములో ఉన్నటువంటి శక్తి వారి జీవితాల్లో ప్రసరింపబడును గాక. అయా, ప్రతి ఒక్క అప్పును సిలవేస్తున్నాము. నీ నామములో ఉన్నటువంటి బలము, శక్తి, పునరుత్థానపు దీవెనలు వారి మీద కుమ్మరించండి. పరలోక ధననిధిని తెరిచి పట్టరాని విస్తారమైన దీవెనలు కుమ్మరించండి తండ్రి. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. అనారోగ్యంతో బాధపడుచున్న వారు ఉన్నారు ప్రభువా తండ్రి. డాక్టర్లకు సైతం అంటు చిక్కని రోగములతో వేదన చెందుతున్నారు. మానసికమైన ఒత్తిళ్లతో పైకి ఎంతో అందమైన బ్రతుకులుగా కనిపిస్తూ లోపల మేడిపండులాగా కుళ్ళిపోయినటువంటి బ్రతుకులతో ఉంటున్న వారు ఉన్నారు ప్రభువా. సహాయం చేయండి, సహాయం చేయండి తండ్రి. వారిని ఆ చీకటి అంధకార శక్తుల నుంచి విడిపించండి. మీ యొక్క వెలుగు వారి జీవితాల్లో ప్రసరింపబడుటకు సహాయం చేయండి ప్రభువా. మరణం నుంచి జీవంలోనికి నడిపించండి. ఎండిన ఎముకలకు ఆజ్ఞాపించండి తండ్రి. నిన్ను స్తుతించుటకు, నీకు సజీవ సాక్షులుగా జీవించుటకు సహాయం చేయి తండ్రి. అయ్యా, భార్యాభర్తల మధ్య ప్రేమ, అనురాగము, ఐక్యతను దయచేయండి ప్రభా. ఎన్నో కుటుంబాలు ఎన్నో కుటుంబాలు అనేకమైన అనుమానాలతోనూ, ప్రేమ రాహిత్యముతోనూ, అర్థం చేసుకునే గుణము లేక, క్షమించే గుణము లేక, ప్రేమించే గుణము లేక విచ్ఛిన్నమైపోతున్నాయి ప్రభువా. మీరెంతగానో ప్రేమించి ఆశీర్వదించినటువంటి కుటుంబ వ్యవస్థను ప్రభా కూల్చాలని సాతాను ముమ్మరంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ప్రభా. సహాయం చేయండి ప్రభా. భార్యాభర్తల మధ్య మీ క్షమాపణ దయచేయండి ప్రభా. ఏ కుటుంబాలు అయితే ప్రభా భార్య మాట వినకుండా ఫ్రెండ్స్ కానీ మిగతా వారి కానీ ఎక్కువ ప్రయారిటీనిస్తూ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు, అటువంటి పురుషులందరికీ విడుదలను దయచేయండి. వారి కుటుంబంను వారు చక్కగా కట్టుకుని జ్ఞానం దయచేయండి. ఏ స్త్రీ అయితే భర్తను గౌరవించకుండా తన అనుమానపు దృష్టితో బాధిస్తూ మూడురాలు వలె తన గృహంలో తాను పెరికి వేసుకునేదిగా ఉందో అటువంటి వారందరికీ విడుదలను దయచేయండి ప్రభా. మీ నామములోన శక్తిని, జ్ఞానమును వారికి దయచేయండి. జ్ఞానము గల స్త్రీ తన ఇంటిని కట్టుకొనున్నట్లుగా ప్రభా వారికి జ్ఞానమునివ్వండి. యవనస్తులు ప్రభా తొందరపడి ప్రభా వారి వారి యొక్క జీవితాల్లో వ్యర్థమైన వారికి చోటునివ్వకుండా మీ యొక్క చిత్తంలో వారి వివాహంలో జరిగించండి ప్రభువ. వివాహ బంధమును మొదటిగా చేసిన వారు మీరే తండ్రి. అది పాత నిబంధన అయి ఆదాము హవ్వకైనా, కొత్త నిబంధనలో మీరు మొదటి అద్భుతము చేసిన కానా వివాహమైన మీరు వివాహమునకు అంత ప్రాముఖ్యతనిచ్చి ఉన్నారు ప్రభా. అటువంటిది మా యవ్వనస్తుల జీవితాలను మేలులతో ఆశీర్వాదాలతో నింపండి ప్రభువ. చిన్నబిడ్డలకు విద్యందు బుద్ధేందు జ్ఞానమందును సహాయము చేసి నడిపించండి. దినదినము నీ యొక్క కృపలో వర్ధిల్లు భాగ్యం దయచేయండి. యవనస్తులకు మంచి చదువును అనుగ్రహించండి. స్టడీస్ కంప్లీట్ చేసుకున్న వారికి ప్రభువా మంచి జాబ్ ఆపర్చునిటీస్ దయచేయండి, బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి. వారి కెరియర్లో ఒక స్థిరత్వాన్ని దయచేయండి, మంచి కెరియర్ను దయచేయండి తండ్రి. అయా ప్రతి కుటుంబమును పేరు పేరు మీ పాదసన్నిధిలో సమర్పిస్తున్నాను. సంఘమును, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి అయ్యా. మేకవన్య పులులులాగా ప్రభువ సంఘాల్లో చేరి సంఘములు చెరుపు వారిని అలాగే దొంగ బోధకులను శిక్షించండి ప్రభా. అటు వారికి దూరంగా ఉన్నటకు ప్రతి ఒక్క క్రైస్తవునికి జ్ఞానంతో వివేచనతో నింపండి తండ్రి. ఈ రాత్రి వేళ సమయముందు తండ్రి పనులన్నీ కూడా ముగించుకొని పడకలకు వెలుచుండగా నీ యొక్క పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి ఇంటి చుట్టూ వారి ప్రాణముల చుట్టూ కంచె వేసి వేకునే లేచి మరి ఒక దినములో మరింత ఉత్సాహంతో నీ యందు మరింత భక్తితో నీ యందు మరింత నమ్మకంతో విశ్వాసంతో రోజును మొదలుపెట్టు భాగ్యము దయచేయమని త్వరలో రాబోచున్న యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night.